నోతభిస్సీదసాదనము ప్రణో దేవే సరస్వతి వాజేభిర్వాజినీవతే ధేనామవత్రేవతో. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. సమస్త మల్యాల భక్తజనానికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ రోజున ఉగాది పర్వదినం పురస్కరించుకొని మల్యాల శివాలయంలో ప్రదోష సమయాన ప్రతి సంవత్సరం లాగానే ఉగాది పంచాంగ శ్రవణం ప్రారంభం చేస్తున్నాము. మొదటగా ఈ విశ్వావసునామ సంవత్సరం సంబంధించినటువంటి నవనాయక ఫలాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంవత్సరానికి రాజు సూర్యుడు, రాజవాహనము ఏనుగు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి సూర్యుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి సూర్యుడు, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు యముడు, స్థాన సంరక్షకుడు యముడు. ఈ సంవత్సరము మేషాది ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయాలు మరియు రాజ్య పూజ్యత, రాజ్య అవమానాల గురించి ఒకసారి తెలుసుకుందాము. మేష ద్వాదశ రాశుల వారికి మొదటగా మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14. వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5. మిథున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2. కర్కాటక రాశి వారికి ఆదాయము 5, ఖర్చు 2. సింహరాశి వారికి ఆదాయం 11, ఖర్చు 11. కన్యా రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2. తులారాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14. ధనుసు రాశి వారికి ఆదాయం 5, ఖర్చు కూడా 5. మకర రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14. కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు కూడా 14. మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు కూడా 5. అదేవిధంగా మేషాది ద్వాదశ రాశుల వారికి రాజ్య పూజ్యత, రాజ్య అవమానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా మేషరాశి వారికి రాజ్య పూజ్యత 5, రాజ్య అవమానం 7. వృషభ రాశి వారికి రాజ్య పూజ్యత 1, రాజ్య అవమానం 3. మిథున రాశి వారికి రాజ్య పూజ్యత 4, రాజ్య అవమానం 3. కర్కాటక రాశి వారికి రాజ్య పూజ్యత 7, రాజ్య అవమానం 3. సింహరాశి వారికి రాజ్య పూజ్యత 3, రాజ్య అవమానం 6. కన్యా రాశి వారికి రాజ్య పూజ్యత 6, రాజ్య అవమానం 6. తులారాశి వారికి రాజ్య పూజ్యత 2, రాజ్య అవమానం కూడా 2. వృశ్చిక రాశి వారికి రాజ్య పూజ్యత 5, రాజ్య అవమానం 2గా ఉంది. ధనుస్సు రాశి వారికి రాజ్య పూజ్యత 1, రాజ్య అవమానం 5. మకర రాశి వారికి రాజ్య పూజ్యత 4, రాజ్య అవమానం 5. కుంభరాశి వారికి రాజ్య పూజ్యత 7, రాజ్య అవమానం 5. మీనరాశి వారికి రాజ్య పూజ్యత 3, రాజ్య అవమానం 1గా ఉంది. ఈ సంవత్సరము ఏ వాహనం పైన వచ్చింది అని అడుగుతూ ఉంటారు చాలామంది. ఈ సంవత్సరము వరాహ రూపము, అంటే మనకు వరాహ రూపంలో పంది అనే రూపంలో ఈ కాలం అనేది వచ్చింది అని మనకు తెలియజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకు సరస్వతి నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఆ పుష్కరాలు మనకు మేలో పుష్కరాలు వస్తున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరము వర్షాల గురించి విషయానికి వస్తే ఈ సంవత్సరము 10 భాగాలు సముద్రమున, 7 భాగాలు పర్వతాలపైన, 2 భాగాలు మాత్రమే భూమిపైన వర్షిస్తాయని చెప్పేసి మనకు ఈ యొక్క నూతన పంచాంగ శ్రవణంలో మనకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కందాయ ఫలాలు అశ్విని నక్షత్రం వారికి 201, భరణి నక్షత్రం వారికి 614, కృతికా నక్షత్రం వారికి 122, రోహిణి నక్షత్రం వారికి 400, మృగశిర నక్షత్రం వారికి 713, ఆరుద్ర నక్షత్రం వారికి 221, పునర్వసు నక్షత్రం వారికి 504, పుష్యమి నక్షత్రం వారికి 012, ఆశ్లేష నక్షత్రం వారికి 320, భగా నక్షత్రం వారికి 603, పుబ్బా నక్షత్రం వారికి 111, ఉత్తరా ఫల్గుని నక్షత్రం వారికి 424, హస్త నక్షత్రం వారికి 702, చిత్తా నక్షత్రం వారికి 210, స్వాతి నక్షత్రం వారికి 523, విశాఖ నక్షత్రం వారికి 001, అనురాధ నక్షత్రం వారికి 314, జ్యేష్ఠ నక్షత్రం వారికి 622, మూలా నక్షత్రం వారికి 100, పూర్వాషాఢ నక్షత్రం వారికి 413, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి 721, శ్రవణ నక్షత్రం వారికి 204, ధనిష్ట నక్షత్రం వారికి 512, శతభిష నక్షత్రం వారికి 020, పూర్వాభాద్ర నక్షత్రం వారికి 303, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి 611, రేవతి నక్షత్రం వారికి 124. అదేవిధంగా ఈ నవనాయక ఫలాలు ఏ విధంగా ఉంటాయి? 9 మంది నవనాయకులు ఉన్నారు. ఒక్కొక్కరు దేనికి ఆధిపత్యం వహించడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం ఒకసారి చూసుకుందాము. సూర్యుడు రాజు అవటం వలన పాలకుల మధ్య విరోధం కలిగి ప్రజలకు రక్షణ తగ్గుతుంది. మేఘములు మరీ ఎక్కువగా కాక తక్కువగా కాక సమృష్టిగా ప్రసాదిస్తాయి. పాలకుల వలన ఆయుధాల వలన ప్రజలకు భయం ఆవహిస్తుంది. దొంగల భయం, అగ్ని ప్రమాదాలు తరచుగా సంభవిస్తూ ఉంటాయి. చంద్రుడు మంత్రి అవుట వలన వర్షాలు పుష్కలంగా కురుస్తాయి. అన్ని విధాలైన పంటలు పండుతాయి. ప్రజాక్షేమం, ఆరోగ్యం లభిస్తాయి. అందరూ సుఖంగా జీవిస్తారు. తర్వాత సూర్యుడు సేనాధిపతిగా ఉంటే పరిపాలకుల మధ్య కలహాలు ఏర్పడతాయి, యుద్ధాలు సంభవిస్తాయి. మేఘాలు, వాయు ప్రభావం వలన వర్షం తక్కువగా కురుస్తుంది. ఎర్రని వర్ణం గల ధాన్యాలు పుష్కలంగా మనకు పండుతాయి అని ఈ యొక్క నూతన పంచాంగ శ్రవణంలో సూచిస్తున్నాయి. అదేవిధంగా బృహస్పతి సస్యాధిపతి అవటం వలన యవలు, గోధుమలు, శనగలు బాగా పండుతాయి. పసుపు వర్షపు నీళ్ళు బాగా సారవంతమై పుష్కలంగా పంటలు అందిస్తాయి అని సూచిస్తున్నాయి. అదేవిధంగా కుజుడు ధాన్యాధిపతి అవటం వలన వరి, యవలు, రాగులు మొదలైనవి స్వల్ప ధాన్యాలు, చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు బాగా పండుతాయి. ఎర్రటి మట్టి భూములు సంపూర్ణమైన ఫలితాలు మనకు అందిస్తాయి. అదేవిధంగా సూర్యుడు అర్ఘ్యాధిపతి అవటం వలన అన్ని వస్తువుల ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. వర్షం అతి తక్కువగా ఉండును. ప్రజలు ఆకలి సంబంధ రోగాలు కలుగుతూ ఉంటాయి. పరిపాలకుల మధ్య కలహాలలో చిక్కుకుంటూ ఉంటారు. అదేవిధంగా సూర్యుడు మేఘాధిపతి అయినచో పంటలు తక్కువగా పండుతాయి. ప్రజలు అధిక భయాన్ని పొందుతారు. వర్షములు ఖండఖండములుగా అప్పుడప్పుడు కురుస్తూ ఉంటాయి. ఎర్రని వర్ణం గల ధాన్యాలు దిగుబడి బాగా ఉంటుంది. అదేవిధంగా శని రసాధిపతి అవటం వలన నెయ్యి, నూనె, బెల్లం, తేనె వంటి సర్వవిధ రసజాతి వస్తువులు ధరలు కాస్త కోల్పోతూ ఉంటాయి, అతి తక్కువకు అందుబాటులోకి చేరుకుంటాయి. అదేవిధంగా బుధుడు నిరసాధిపతి అవటం వలన గరుడ పచ్చమణులు అధికంగా లభిస్తాయి. అనేక రకాల ధాన్యాలు బాగా పండి అన్ని విధాల జనులకు సమృద్ధిగా కలిగిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరము మనకు ఈ సంవత్సరము ఈ విధంగా.